దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నా. పెద్దలు ప్రభా, ఇరు పక్షాల పెద్దలు ప్రభా మాట్లాడి మీరు ఇచ్చిన ప్రోగ్రామ్ బట్టి స్తోత్రం. అంత మాత్రమే కాదు ప్రభా, ఈ మూడు కుటుంబాలకు ఇచ్చిన సఖ్యత బట్టి స్తోత్రం అయ్యా. మీరు జీవితాలకు ఇస్తున్న ప్రభా మీ సఖ్యత బట్టి స్తోత్రం చెల్లిస్తున్నా. ఇదినో ప్రభా నీకు వందనాలు. ఏ పూల ప్రభా దండల ద్వారా ప్రభా ఒకరు ఒకరు సత్కరించుకుంటుండగా పరిశుద్ధాత్మ దేవా వీరిరువురికే ప్రభా మీరే కాపుదలుగా ప్రభా మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నా. ప్రతి విషయంలో ప్రభు నీ సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. దేవానికి స్తోత్రం. ఎక్కడ ప్రభు ఏ విషయంలో ప్రభు దేవానికి కొంత ప్రభు అవకతవకలు ఉండడానికి వీలేదు ప్రభు. దేవా ప్రతి అవకతవకలు యేసు నామమున ఖాతిస్తున్నాయి ప్రభు. ఇరు కుటుంబాలకు గొప్ప సమాధానం మీరు అనుగ్రహించండి. ఘనమైన ప్రభు వివాహం వరకు ప్రభు అన్ని సమస్తము సమకూడి జరుగునుగాక ప్రార్థన చేస్తుంది. దేవా అన్ని విషయాల్లో మీరు వర్ధలింపచేయండి ప్రభా. మా దిక్కు నీవై ఉన్నావు, మా అండ నీవై ఉన్నావయ్యా. మేము మనుషుల వైపు చూడలేదు కానీ ప్రభు నీ వైపు చూసి ప్రభు ఈ క్రమాన్ని ప్రభు ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తుండగా దేవానికి వందనాలు చేస్తున్నా. ఇరు కుటుంబాల ప్రభా తెలిసిన వాడు నీ ఒక్కడవే నాన్న. ఇరు కుటుంబాల గురించి ప్రభా నీ ప్రభా ప్రతి జ్ఞానం మీకు ప్రభా మీకు ఉంది ప్రభా. ఈరోజు ప్రభా నిన్ను బట్టి ప్రభా ఇరువురు ప్రభా ఒకటి చేయబడుచుండగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఘనమైన కార్యము జరుగునుగాక. ప్రభా ఇంతమంది ప్రభా సేవకుల మధ్యలో మేము ఈ కార్యక్రమం జరిగిస్తుండగా ప్రభా ఆది నుంచి అంతం వరకు నీ నామ మహిమను జరగ సహాయం చేయండి. ప్రతి చేదు అనుభవాలు తొలగించి ప్రభా సంతోషకరమైన కార్యాలు ప్రభా సంతోషకరమైన దినాలు ప్రభు వీరు అనుభవించడం మీ సహాయం చేసి నడిపించి మీరు వాడుకోమని యేసు నామంలో ప్రార్థించి వేడుకున్న పరమ తండ్రి.
అయ్యగారు, పాస్టర్ గారు, మోషే గారు, ఇంకెవరున్నారు సేవకులు? ఇట్లా రండి. దయచేసి దయచేసి సైలెంట్. మీ పైన నుంచోండి. మీ పైన నుంచోండి. అయ్యగారు, సుందరరావు గారు, ఇంకా పాస్టర్ గారు ఎవరైనా ఉంటే రండి. నేను చెప్తున్న మాటలు చెప్పండి.
అమ్మగారండి చిరునవ్వుతో.
ఇంకెవరైనా పాస్టర్ గారు ఉంటే దయచేసి రండి.
మమ్మీ.
నిత్య నమ్మకమునకును, సైలెంట్ అండి. నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకును సూచనగా నిన్ను ప్రేమించి భార్యగా చేసుకున్నటకు ఈ పూలమాల నీకు ధరింప చేయుచున్నాను.
చేతితో దండ తీసుకోండి ఒకసారి, దండ తీసేసుకోండి సార్. మీరు ఒకసారి పాపు దండ పట్టుకోండి ఒకసారి. రైట్ హ్యాండ్ పైకి, లెఫ్ట్ హ్యాండ్ కిందకి.
ఇది పైకి, అది కిందకి పెట్టు. కొంచెం జరుగు. అటు చూడండి, స్మైల్ ప్లీజ్. అమ్మా.
సార్ ఒక్క నిమిషం అండి.
నువ్వు సన్నీ.
పాప నా వైపు చూడమ్మా, బయటికి చూడొద్దు.
కొంచెం
అలాగే ఉండమ్మా. సార్ రైట్ హ్యాండ్ కొంచెం పైకి పట్టుకోరా సార్.
సన్నీ ఇల్లుడు.
Right, okay, ready.
కొంచెం నవ్వు.
ఓకే సార్, పాపకి ఇచ్చండి దండ.
చేసుకొనుటకు ఇష్టపడుచున్నాను. ఆయన వైపు చూసి చెప్పొచ్చు కదా.
ఓకే, ఇప్పుడు అందరు చూసి వెరీ గుడ్, అందరు చప్పట్లు కొట్టండి.
పాప ఒకసారి చూడు, లెఫ్ట్ హ్యాండ్ పైకి, రైట్ హ్యాండ్ డౌన్.
అమ్మాయి పట్టుకున్నా చెప్తా.
లెఫ్ట్ హ్యాండ్ పైకి, లెఫ్ట్ హ్యాండ్ పైకి, పైకి.
పైకి పెట్టరా అది.
రైట్, ఇలా చూడమ్మా ఒకసారి, వీళ్ళిద్దరు ఇలా చూడండి. బయటికి చూడద్దు, కెమెరా చూడండి ఒకసారి.
వీడియో తీస్తున్నాను.
కనపడదు బాబు.
పెళ్లి కొడుకు మేనత్త పడతలా.
వదులు, వదులు, అటు వదులు. పట్టుకోమ్మ ఒకసారి.
ఇప్పుడు యూట్యూబ్ లో పెట్టాలి ఇప్పుడు మా అబ్బాయిని. అంతే.
ఇద్దరు స్ట్రైట్ తిరగండి, ఇద్దరు స్ట్రైట్ దగ్గర జరగండి, దగ్గర జరగండి, దగ్గర జరగండి.
దగ్గర జరుగు నాన్న, ఇంకా దగ్గర జరుగు సన్నమ్మ.
చిన్న ప్రేయర్ అయిన తర్వాత మీరు ఫోటో తీసుకుని ఒకరికొకరు
మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు ప్రభా. వివాహం అన్ని విషయంలో ఘనమైనదని మీరు సెలవిస్తా ఉన్నారు తండ్రి. మరి నాయన స్థానిక దైవ సాకుల ద్వారా నాయన ప్రభా జీవన్ గారు నాయన కలపాల జీవన్, రెవరెండ్ కలపాల జీవన్ గారి ద్వారా నాయన ఎంగేజ్మెంట్ నాయన ఇక్కడ జరగటానికి మీరు ఎంతగానో కృప చూపించిన విధానాన్ని బట్టి నీకే స్తోత్రాలు ప్రభా. నాయన బంధువులు, పెద్దలు, అయా రక్త సంబంధులు నాయన పెళ్లి కూతురు తరపున అలాగే పెళ్లి కొడుకు తరపున నాయన ఈ యొక్క ఘనంగా మీరు జరగటానికి అన్ని విషయాల్లో మంచి వాతావరణం ఇచ్చి జరిగించినందుకు నీకే స్తోత్రాలు ప్రభా. ఇంకా జరగవలసిన వివాహ విషయంలో కూడా నాయన అందరూ కూడా పరిశుద్ధంగా అన్ని క్రమాలుగా జరిగించడానికి, క్రమముగా జరగటానికి మీరే సహాయం చేయమని ప్రభా.
ఇప్పుడు చెప్పు.
బిడ్డల ఇరువురిని కూడా అయా ఆది కాలంలో మీరు చెప్పి సెలవిచ్చారు కదా, మీరు ఫలించి అభివృద్ధి పొంది అయా దీవించబడి అయా మీరు భూమిని లోపరుచుకొని మీరు సెలవిచ్చారు ప్రభా. ఆ విధంగా నాయన ప్రభా ఇరువురు కూడా నాయన జరగబోతున్న వివాహం గురించి నాయన ప్రభా మీరే అయా అన్ని విషయాల్లో తోడే ఉండి నడిపింప చేయమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమును బట్టి అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి.
అయ్యా జీవన్ గారు ఆశీర్వాదం ఇస్తారు.
మన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రాముఖ్యంగా ఇరు కుటుంబాలకి జతపరచబడుతున్న ఇరువురికి కూడా దేవుని ప్రేమ సమాధానం ఎల్లప్పుడూ తోడే నడిపించి వాడుకున్నాను గాక. ఆమేన్.
సార్ మీరు ముగ్గురు ముందుకు వచ్చాయండి సార్, మధ్యలో నుంచి
అయ్యగారు ఒకసారి
సార్ ఒక నిమిషం ఏమండి, గ్రూప్ ఫోటో తీసాక ఎదురు కానీ దగ్గర జరగండి దగ్గర సార్. మీరు సార్ మీరు ఇటు రండి సార్,
ఆ గ్రూప్ ఫోటో అంతా
అటిద్దరు ఇటిద్దరు దైవజనులు,
మీరు ఇటు పక్క రండి, ముందుకు రండి. మా కొద్దిగా వెనక్కి జరగండి అమ్మ ఒకసారి, అందరూ వెనక్కి జరగండి సార్. మీరు కూడా వెనక్కి జరగాలి, మీరు కూడా వెనక్కి వస్తే
అటిద్దరు ఇటిద్దరు నుంచోండి. నలుగురు
సార్ ఒకసారి అనండి. దైవజనులు దిగిన తర్వాత అటు కూర్చుని అక్షింతలు వేస్తారు.
అదే అదే అమ్మా ఒకసారి అందరూ వెనక్కి వస్తే అమ్మా ప్లేస్ సరిపోదు, వెనక్కి రావాలి.
కంటిన్యూ చేయి, కంటిన్యూ.
పాప ఒకసారి వెనక్కి రామ్మా, వెనక్కి రండి
అమ్మ ఒకసారి వెనకాలండి, గ్రాఫర్ గారికి స్టైల్స్ తీసుకోనండి.
కొద్దిగా. పాప చూడవా అమ్మ, రేపు చూడండి.
Ready steady 1 2 3.
Okay ready.
కొంచెం స్మైల్ ఇమ్మనండి.
సార్ చేయి ముందుకు పెట్టుకోండి సార్. చేయి ముందుకు పెట్టుకోండి, దగ్గర జరగండి ఇంకా. రైట్, ఇలా చూడండి సార్.
ఓకే అయ్యా కూర్చోండి. కూర్చున్నాక దైవజనులు అక్షింతలు వేస్తారు. మరి స్థానిక సేవకులు అమ్మగారు వచ్చినట్లయితే మీ ఇద్దరు వేసేయండి.
పాప కూర్చోండి, పాప కూర్చోమ్మా.
కూర్చోండి, కుర్చీలో కూర్చోండి.
కుర్చీ దగ్గర దగ్గర రేపు జరుపుకోండి. ఏమండి దగ్గర జరుపుకోండి కుర్చీలు.
తీసుకో.
ఏమండి ఇలా చూడండి ఒకసారి, ఒకసారి బాబు మీరు చేయి దగ్గర జరుపుకోండి.
చింతాలి అడ్డం కంటిన్యూ చేయట్లేదు వీడియో.
చేయి చేయండి అలాగే చేయాలి.
మరి నిలువుగా పెడతావు రాకపోతే డాడీ
మీరంతా వస్తే ఇటు వస్తాను, వెనక్కి వస్తే ఇటు వస్తాను సార్. సార్ ఇటు వచ్చేయండి సార్, ఇటు వచ్చేయండి. మీరిద్దరు కలిసేయండి సార్, ఇద్దరు కలిసేయండి సార్. దగ్గర జరగండి, అమ్మాయి దగ్గర జరగండి, చెరోకులకి వేయండి సార్. ఇలా చూడండి సార్, సార్ ఒకసారి ఇలా చూడండి, చెరోకులకి వేయండి.
దైవ సేవకులు రెవరెండ్ కలపాల మనోజ్ గారు,
ఇలా చూడండి ఒకసారి.
బోకినేల ఐజాక్ అయ్య గారు, గవర్నమెంట్ లైసెన్స్.
ఓకే సార్, చెరోకులు చేయాలి పెట్టండి సార్, చెరోకులకి. ఇలా చూడండి సార్ ఒకసారి.
చింతల్లి తమ్ముడేడి బాబు బాబు మా ఆడేడి
జీవన్ అయితే
బాబులు ఈడేడి నిద్ర.
అమ్మ రావాలి, అమ్మగారు రావాలి, టైం అయిపోయింది శుక్రవారం.
కళ్ళు ఆరుకోండి,
చింతల్లి ఆ ఫోన్
దగ్గర జరగండి,
ఆడేడి
జోష్ బాబు రావాలి ఇక్కడ.
దగ్గరికి జరగండి.
జోష్ బాబు.
అమ్మ వీడియో కంటిన్యూ చేయి.
అమ్మా ఎవరు అడ్డు రాకండి అమ్మా. చెరోకులకి వేయండి మీరిద్దరు. ఏమండి ఇలా చూడండి, కంగారు పడొద్దు. చెరోకులకి వేయండి. బాబు తీయమ్మా, బాబు చూడండి సార్ ఒకసారి. ఫోటో తీసినప్పుడు ఇలా చూడండి. Okay ready, okay okay అమ్మా. రైట్. ఇంకా అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి
అక్క తొందర రా అక్క.
ఇప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు,
ఇదిగో అక్క.
వేసిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి.
అబ్బాయి తల్లిదండ్రులు రండి.
వేసిన వాళ్ళు వెనక్కి వెళ్ళండి అమ్మా.
కంటిన్యూ చేయి. పెద్ద డాడీ వాళ్ళును వాళ్ళు వదిన తల్లిదండ్రులు.
మరి ఈ ఎంగేజ్మెంట్ మన కలపాల జీవన్ గారు ద్వారా జరిగింది. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి అందరు కూడా బంధువులు, రక్త సంబంధులు అందరూ కూడా మరి వధువరులను ఆశీర్వదించండి.
అమ్మా వెనక్కి జరగండి. వేయండి అమ్మా, చెరొకరికి వేయండి.